కొంతమంది మేము మా మతం వేరు అండి, మా మతం వేరు, అసలు మా మతంలో ఎంత పవర్ ఉందో తెలుసా, అసలు మాకు డైరెక్ట్గా పరలోకం, అసలు మాకు డైరెక్ట్గా స్వర్గానికి వెళ్ళిపోతాం మేము, మాకు అక్కడ డజన్ డజన్లు భార్యలు ఉంటారు, మామూలుగా ఉండదు అక్కడ. మామూలు ఒకళ్ళు ఇద్దరు డజన్ డజన్లు భార్యలు, డైరెక్ట్గా వెళ్ళిపోతాం మేము. అసలు మాది మంచి పవర్ఫుల్, ఏం పవర్ఫుల్, మా మతం పవర్ఫుల్. కొంతమంది ఏమో మేము మా క్యాస్ట్ కొంచెం హై క్యాస్ట్ అండి, మాకు స్పెషల్ ఉంటుంది అక్కడ, ఇక్కడ మేము స్పెషలే, అక్కడ కూడా మేము స్పెషలే. మతం గొప్పదైనంత మాత్రాన పాపివి కాదా, కులం గొప్పదైనంత మాత్రాన పాపివి కాదా? అయినా అసలు కులం అనేదాన్ని కనిపెట్టింది మనుషులు కదా, దేవుడు కులం కల్పించాడా? మతము మనిషే కల్పించాడు, కులము మనిషే కల్పించాడు. మనుషులు కల్పించినటువంటి రెండింటిని బట్టి కొంతమంది విర్రవీగి మనం స్పెషల్ స్పెషల్ స్పెషల్, మన బ్లడ్ స్పెషల్, మన ఫుడ్ స్పెషల్, మన పొజిషన్ స్పెషల్, టోటల్ స్పెషల్, సచ్చినా సరే మన శ్మశానం స్పెషల్, మన బొందలగడ్డ స్పెషల్, మన బాడీ స్పెషల్, మనకు మోక్షం స్పెషల్. హై కాస్ట్ కదా ఉంటుంది, మోక్షం ఉంటుంది. కులమత భేదములెందుకు మానవులెల్ల పాపులండి, జగమునందు ఎందెందు వెదకినా నీతి పరుడు లేడు, దేవుని వెదకువాడు లేడు. పాపం దగ్గర ఆ క్యాస్ట్ లేదు, ఈ మతం లేదు, అందరు ఇక పేస్ట్ పేస్ట్ అవుతారు, అందరూ పాపులే. కాబట్టి పాపం దగ్గర ఏ మతము ఏ కులము రక్షించలేదు. ఏ కులాన్ని బట్టి, ఏ మతాన్ని బట్టి, ఏ బ్లడ్ను బట్టి స్పెషల్గా నీకు ఇన్విటేషన్లు ఉండవు. ప్రభా నేను ఫలానా మతస్థున్నాయా, ఏ నాకు లేదా? ఒరే పాపాలు కడుక్కున్నావా లేదా? నేను కడుక్కోవటం ఏంటయా? అసలు నేను ఏందనుకున్నాను, అసలు నేను ఏందో తెలుసా నీకు? నన్ను రానిపోవటం ఏంది? ఒరే నువ్వు పాపాలు కడుక్కున్నావా లేదా? అదైతే చేయలేదులే, ఇంకబో ఇంకబో తెలియదా? తెలియకపోతే నీకు ఎగ్జామ్షన్ ఉంది. తెలుసా? ఆ తెలుసులే, ఆయన చెప్పాడులే, కానీ మాకు రెండు మూడు సార్లు చెప్పాడులే, కాకపోతే మేమేం వినిపించుకోలేదు, పట్టించుకోలేదులే. ఎందుకు పట్టించుకోవాలా, ఎందుకు ఆలోచన అంటే అసలు ఇదంతా ఉంటుందని ఎవడు నమ్మాడు? ఇప్పుడు చూసావుగా, ఇకబో ఇకబోయా.
ఏ ఇవన్నీ ట్రాష్ అండి, ఇంతే చెప్తారు, నరకం లేదు గిరకం లేదు. ఎవడండి చూసి వచ్చినాడు? రమ్మని నా ముందుకు రమ్మని చూసి వచ్చినోడు ఎవరు నా ముందు వచ్చి చెప్పమను అని వెటకారాలు చేసేవాళ్ళు ఉంటారు. అరే బాబా, అన్ని అవయవాలు, అన్ని చిన్న చిన్న అవయవాలు, పెద్ద పెద్ద అవయవాలు కలిగిన శరీరం నీది. నువ్వు ఎంత పెద్ద బలాఢ్యుడివైనా ఏదో ఒకనాడు నీటి మీద బుడగ పగిలిపోయినట్టు నీ బతుకు పగిలిపోయి రాలిపోతావు. బజార్లో ఫ్లెక్స్ అవుతావు, ఇంట్లో ఫోటో అవుతావు, గోడ మీద పోస్టర్ అవుతావు. నీ బతుకు ఇది. ఎందుకురా నీకు ఎచ్చులు? ఎందుకురా ఎచ్చులు నాయనా? ఎందుకమ్మా ఎచ్చులు? ఓవర్ యాక్షన్ ఎందుకమ్మా? పెద్ద మేధావిలాగా, నువ్వే సృష్టికర్తలాగా ఓవర్ యాక్షన్ ఎందుకు? మర్యాదగా చెప్పాడు, ఆలోచించు. నా దగ్గరికి ఒకసారి ఒక బ్రదర్ వచ్చి, నేను ఇవన్నీ నమ్మనండి, నేను చూస్తే నమ్ముతా, నేను నమ్మను లేకపోతే. చావును నమ్ముతావా అన్నాను. ఆ చావకుండా ఎవడు ఉంటాడు, అందరూ చస్తారు. చావును నమ్ముతా, కానీ స్వర్గం నరకం అని నేను నమ్మను. నేను చూడలేదండి, నువ్వు చూడలేదు, చావు అయితే ఉంది కదా. చావకుండా ఎవడు ఉంటాడు, అందరూ చస్తారు అన్నాడు. అంటే ఒక రోజుకు నువ్వు చస్తావు, నేను చస్తాను, మన ఇద్దరం చచ్చాక నువ్వు అన్నీ లేవని నమ్ముతున్నావు కదా, నరకం లేదు, దేవుడు లేడు, స్వర్గం లేదు, అన్నీ లేవని నమ్ముతున్నావు కదా, ఓకే నువ్వు అట్లా ఫిక్స్ అయిపో. నీవన్నీ ఇవన్నీ ఉన్నాయని నమ్ముతున్నాను నేను, నేను ఇలా ఫిక్స్ అవుతా. ఇద్దరం చస్తాంగా, చచ్చినాక నీ నమ్మకమే కరెక్ట్ అయి నా నమ్మకమే తప్పై, దేవుడు లేడు, నరకం లేదు, స్వర్గం లేదనుకో, నాకేమన్నా నష్టమా? ఉన్నాడు, అవన్నీ ఉన్నాయి అనుకొని నేను జాగ్రత్త తీసుకున్నా. తీరా చచ్చాక చూస్తే ఏమి లేవు, నాకేమన్నా నష్టమా? మీరు చెప్పండి. ఉన్నాయని విశ్వసించినోడికి ఏమన్నా నష్టమా? కానీ బ్రదరు, రేపు మన ఇద్దరం పోయాక నా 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 నమ్మకమే కరెక్ట్ అయి, నా విశ్వాసమే కరెక్ట్ అయి, నీ నమ్మకం తప్పై, నువ్వు లేడు అన్న దేవుడు ఉన్నాడు అనుకో, నువ్వు లేదు అన్న నరకం ఉందనుకో, ఏం చేస్తావు? ఏం చేస్తావు? నీకు మళ్ళీ అక్కడ దిద్దుకోవటానికి ఛాన్స్ ఉందా? లేదు కదా. కాబట్టి రెండు విశ్వాసాలే. నరకం ఉందన్నది విశ్వాసమే, నరకం లేదన్నది విశ్వాసమే. ఈ రెండిట్లో బెటర్ ఏది? దేన్ని తీసుకుంటే మంచిదని కొంచెం ఆలోచించవాయా. దీనికి పెద్ద మేధాశక్తి ఏం కావాలా ఏంది? కొద్దిగా మైండ్ సరిగ్గా పనిచేస్తే చాలు. కాబట్టి నేను నీలాగా వెటకారాలు చేయొచ్చు, కానీ అది చేయటం వల్ల ఉపయోగం ఏముంది? దేవుడు ఉన్నాడని నమ్మాను, తీర్పు ఉందని నమ్మాను, శిక్ష ఉందని నమ్మాను, ఆయన ఆశ్రయిస్తే రక్షణ కూడా ఉందని నమ్మాను. ఈ అహంకారంతో వెటకారం చేసే సరుకంతా రేపు అక్కడ క్యూలో ఉంటుంది. నేను చెప్తున్నా, ఇప్పుడు నేను చెప్పేదంతా మీకు ఎంతమందికి క్లియర్గా అర్థమవుతుందండి? అర్థమైతేనే చేతులు ఎత్తు. ఇది కూడా అర్థం కాకపోతే ఇంకా చాలా దారుణం. అంత స్పష్టంగా చెప్తున్నాను నేను, పాట పాడి మరి. స్తోత్రం.
నరకం ఉంది, శిక్ష ఉంది, తీర్పు ఉంది, ఆత్మ యాతన పడే పరిస్థితి ఉంది. ఉంది కాబట్టే ఆ మహిమను వదిలిపెట్టి భూమి మీదికి మనుషుడిగా వచ్చి అందరి పాపాలు మీద వేసుకుని అందరి కోసం ప్రాణత్యాగం చేసి సిలువలో తన్ను తాను అప్పగించుకొని చిత్రవదన అనుభవించి ప్రాణం పెట్టే అవసరం దేవుడికి ఏమో ఎందుకు వచ్చిందండి? ఎందుకండి అంత అవసరం దేవుడికి? మనకి డేంజర్ ఉంది కాబట్టే అంత సాహసం చేశాడు దేవుడు. రేపు అడుగుతాడు లెక్క. కాబట్టి ఎగతాళి మాటలు, హేళన మాటలు ఇక్కడ ఉన్నాళ్ళు కానీ తర్వాత వినేవాళ్ళు కానీ ఎవరైనా మాట్లాడుతూ ఉంటే దయచేసి మారు మనసు పొందాలి, సరిదిద్దుకోవాలి. పాపాలు ఒప్పుకొని మారు మనసు పొంది యేసు ప్రభు రక్తములో బాప్తిస్మం ద్వారా పాపాలు కడిగేసుకున్న వాళ్ళందరూ ధన్యులండి. నా అంతటా నేను రక్షింపబడలేను, నాకు దేవుడే దిక్కు అని దేవుణ్ణి ఆశ్రయించిన దీనులందరూ ధన్యులు, పరలోక రాజ్యము వారిదే. నాకు అక్కర్లేదని తిరస్కరించిన వాళ్ళందరూ శిక్షార్హులు, వాళ్ళకి వాళ్లే శిక్ష విధించుకున్నారు కనుక ఇక చేయగలిగింది ఏమీ లేదు. కొంతమంది నరకం ఉందని నమ్ముతారు, కానీ నరకం ఎలా ఉందంటే అంత ఇబ్బందికరంగా ఏం ఉండదు. నరకంలో పోయి యమదూతలకి యమధర్మరాజు కూడా తగాద పెట్టొచ్చని సినిమాలు చూసి ఫిక్స్ అయిపోయారు వీళ్ళు హీరోల్లాగా. సినిమాలు చూసి నిజంగా వీళ్ళు సినిమాలో చూసింది నిజంగా ఉంటుందా అక్కడ? సినిమా సినిమాయే, వాస్తవం వాస్తవమే. నరకమనగ పూదోట కాదది అగ్నిగుండమండి, నరకమనగ పూదోట కాదది అగ్నిగుండమండి, అగ్ని ఆరదు కాలిడి వారికి చావు రాదు సుమ్మి, విడుదల పొందలేరు సుమ్మి. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఇందు మూలంగా మీ యావన మందికి తెలియజేయటం ఏమనగా, మీలో కొంతమంది రక్షింపబడి ఉన్నారు, కొంతమంది ఈరోజే కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు, అసలు ఈ సంగతి తెలియని వాళ్ళు ఉన్నారు. అందుకని ముందు వివరణాత్మకంగా యేసు ప్రభునందు మీకేం దొరుకుతుందో చెప్పా. దీనులై మీరు ఆయన దగ్గరకు వస్తే యేసు ప్రభు ముందు చేసే పని ఏంటో తెలుసా? నీ పాప భారం నీ మీద నుంచి తొలగిస్తాడు ఆయన.